సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణ సమీపంలోని రంజోల్ గ్రామంలో ఆయుష్ విభాగం ఆధ్వర్యంలో హోమియోపతి వైద్య శిబిరం నిర్వహించారు. హైదరాబాద్ నగరంలోని ప్రభుత్వ హోమియోపతి వైద్య కళాశాల వైద్య బృందం ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ ఉచిత మెడికల్ క్యాంపులో రక్త పరీక్షలు, బీపీ, షుగర్ వంటి తదితర పరీక్షలు నిర్వహించారు. ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు రక్తహీనత, పోషకాహార లోపం, వ్యక్తిగత పరిశుభ్రత గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. భారత ప్రభుత్వ ఆదేశానుసారం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఆయుష్ విభాగం ఆధ్వర్యంలో హోమియోపతి వైద్యంపై అవగాహన కల్పించారు.
భారత ప్రభుత్వము, మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్, తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో Information Communication and Education System ద్వారా ఆయుష్ వైద్యాన్ని ప్రతి గ్రామంలో పరిచయం చేయడానికి ఆయుష్ గ్రామ్ అనేటువంటి ఒక కార్యక్రమంతో పాటు ఇవాళ హోమియోపతి వైద్యాన్ని ఈ రంజోల్ గ్రామంలో ఇంట్రడ్యూస్ చేయడానికి, పరిచయం చేయడానికి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ద్వారా J S P S Government Homeopathy Medical College college ఆధ్వర్యంలో ఇవాళ క్యాంపు కండక్టెడ్ చేయడం జరిగినది. ఈ క్యాంపు ఉదయం పది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు నిర్విరామంగా జరుగుతుంది. ఈ క్యాంపులో వివిధ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి హోమియోపతి డాక్టర్లు, పీజీ స్కాలర్సు, ఇంటర్నీస్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. దీనివల్ల ఇక్కడ ఈ గ్రామంలో అన్నిటి వంటి ఆరోగ్య సౌకర్యాలకు, హోమియో ద్వారా వచ్చినటువంటి ఆరోగ్య సౌకర్యాల గురించి, స్త్రీ రోగుల గురించి, వయోవృద్ధులకు కావాల్సినటువంటి ట్రీట్మెంటు, వాళ్ళకి మస్కులోస్కెలిటల్ డిజార్డర్కి సంబంధించినటువంటి ఆరో ఆరోగ్య సూత్రాలు మరియు స్త్రీ రోగకు సంబంధించినటువంటి రోగ లక్షణాలు, హైజీనిక్ గర్ల్స్ స్టూడెంట్స్కు హైజీనిక్ కండిషన్స్ ఏ విధంగా ఉండాలనేటువంటిది, school program, school health programs అన్నిటిని కూడా కవర్ చేసి ఈరోజు రంజోల్ గ్రామంలో రా.